హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వెడ్నెస్డే వ్లాగ్ అండి ఇది. వెడ్నెస్డే మార్నింగ్ లేచాము, ఇంకా తొందరగా లేచామండి. అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మా అమ్మ తొందరగా లేచి అప్పుడు స్టార్ట్ చేశారా అని అడుగుతుంది. అలా కామెడీ అయ్యింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయిపోయాము. యాక్చువల్లీ చుట్టాలు వచ్చేటప్పుడు తీస్తే బాగుండే, నేను తీయలేదు, ఇంకా హడావిడిలో పడిపోయి. లాస్ట్లో మేమందరం ఇంకా ఫుడ్ తినే టైంలో తీసాము. మా జిత్తును వేసుకుంటున్నాం ఫుల్గా ఇక్కడ. నువ్వెంత తింటావో అలా ఇలాగ అని చెప్పేసి హీరో అని చెప్పేసి ఇంకేమేమో పెట్టామో అవన్నీ వీడియో తీశాను. గారి, బిర్యానీ, ఇక్కడ raita and mutton, chicken and chilli chicken, rice and sambar. చాలా బాగున్నాయి అంటండి. తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మేము చాలా బాగున్నాయి అనేసి చెప్పారు. మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఇక్కడ వాళ్ళని తినమని చెప్పేసి మేము వడ్డిస్తాం, మీరు తినండి అని చెప్పేసి తినమంటున్నాము. ఇంకా తినేటప్పుడు కూడా జోక్స్ వేసాము. ఇక్కడ ఏమైందంటే ఆ గాలి నుంచి ఆయిల్ వస్తుంది కదా, ఆ ఆయిల్ కారేసింది అక్కడ. నేను చూసుకోలేదు, లహంగా మొత్తం అంటేసిందండి. హాఫ్ సారీ మొత్తం పాడైపోయింది. ఇంకా అది ఎలా వదిలించాలో అనుకున్నాను. అమ్మ పర్లేదు నేను చూసుకుంటానులే అని చెప్పింది. అండ్ ఇక్కడ ఏంటంటే మా విలేజ్ వాళ్ళు వచ్చారు. ఇంకా అమ్మ వాళ్ళు అలా మాట్లాడుతూ ఉన్నారు. అత్త వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, అత్త వాళ్ళ కూతురు వాళ్ళందరూ వచ్చారన్నమాట. అది చాలా హ్యాపీగా అనిపించిందండి. మేము చెప్పిన ప్రతి ఒక్కరూ వచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా మేమందరం మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటున్నాము. ఎందుకంటే జిత్తు వాళ్ళు వెళ్ళిపోయే టైం అయిపోయింది అనమాట. సో వాళ్ళు వెళ్ళిపోతారు అన్నారని చెప్పేసి ఇంకా టైం స్పెండ్ చేస్తున్నాం. అలాగే జిత్తుతో ఫుల్గా నాకు ర్యాపో ఎక్కువండి వాడితో. ఈ బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు కదా వాడే జిత్తు, వాడితో ర్యాపో ఎక్కువ నాకు, ఫుల్గా ఆడుకుంటాను వాడిని. తమ్ముడు ఇది అది, నువ్వు హీరోరా అనేసి చెప్పేసి ఇంకా ఆడుతాను, అలాగ ఆడుతూ ఉన్నానమాట. ఇంకా వెళ్ళిపోతానంటే ఉండొచ్చు కదరా రేపు వెళ్దురు అనేసి చెప్పాను. బట్ మేము ఉండము వెళ్ళిపోతామని చెప్పేసి వెళ్ళిపోయారు. కొంచెం బాధ అనిపించింది. 3 డేస్ బాగా ఎంజాయ్ చేశాం కదా, సో అందుకే బాధ అనిపించింది. పర్లేదు మరి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళాల్సిందే కదా, కలిసి ఉండడం అంటే అవ్వదు కదా. సో వాళ్ళు విలేజ్కి వెళ్ళిపోయారన్నమాట. ఇంకా జనాలు వచ్చిన వాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్తున్నారండి. ఇంకా అస్సలు ఖాళీ లేదండి వెడ్నెస్డే, అస్సలు ఖాళీ లేదు. అంత జనం అంటే అసలు అడుగు కూడా పెట్టడానికి ఖాళీ లేదండి, అంత జనం వచ్చారు. ఇంక ఇది తక్కువే అండి, నేను ఇంకా బాగా తీసుంటే ఇంకా ఎక్కువ ఉన్నారండి. ట్రాఫిక్ జామ్ అయిపోయి అసలు ఎవరు ఎక్కడికి వెళ్ళకుండా అయిపోయింది. యాక్చువల్లీ ఇదే మెయిన్ రోడ్ మాట. జొన్నాడ ఇలాగ వెళ్ళాలంటే ఇదే ఈ రోడ్ నుంచే వెళ్ళాలి. సో దానివల్ల ఏంటంటే ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఆ మధ్యలోనే కార్లు తీసుకురావడం, బైకులు, ఆటోలు అని చెప్పేసి ఇంకా ట్రాఫిక్ జామ్ అయిపోతే తీసుకుని ఫొటోస్ యాడ్ చేస్తాను చూడండి. అలాగే do like, share, subscribe my channel. Thank you for watching. అలాగే మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోతో ఫెస్టివల్ వీడియో కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ నుంచి కుకింగ్ వీడియోస్ వస్తాయి, అవి ఎలా ఉంటున్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Love you all.